ఆద్య అమెరికా వెళ్ళిపోతుందన్న ఆనందంలో చారు ఒకచోట కూర్చొని లడ్డూలు తింటూ ఉంటుంది. అప్పుడే పార్వతి, పద్మ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. పార్వతి ఒక లడ్డు తీసుకోబోతూ ఉంటే ఇది నా ఆనందం, నేను మాత్రమే సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఇంతకీ నువ్వు కిషోర్ గురించి మీ పిన్నిని అడిగావట, ఎందుకు అడిగావే అని చెప్పి పద్మ అంటూ ఉంటే అతని గురించి అడగాల్సిన అవసరం నాకేంటి, నేను ఎవరి గురించి అడగలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చారు, ఇంట్లో జాంగిరీలు కూడా ఉన్నాయి కదా, ఈ లడ్డూలతో నా సంతోషం తీరేలాగా లేదు, జాంగిరీలు కూడా తిని సెలబ్రేట్ చేసుకుంటాను అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఇక అలా చారు లడ్డూల గిన్నె పట్టుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అది కిషోర్ గురించి నిన్ను అడిగిందని అన్నావు కదా, మరి ఇప్పుడేంటి అడగలేదంటుంది అని చెప్పి పద్మ పార్వతితో అంటూ ఉంటుంది. ఏమో వదిన, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఇప్పుడేంటో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. చారు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అసలు దీన్ని చూస్తూ ఉంటే నాకు మా అన్నయ్య చేతిలో ఉన్న కొరడానే గుర్తుకు వస్తుంది, ఎప్పుడు ఏం చేస్తుందో కూడా తెలీదు అని చెప్పి ఇక అలా పద్మ గిన్నె తీసుకుని చారుకి విసిరి కొట్టాలని చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చారు వెనక్కి తిరిగి చూసేసరికి ఏంటి ఏమంటున్నారు మీరు అని చెప్పి పద్మని అడుగుతూ ఉంటే ఏం లేదు, ఎంత అందంగా నడుస్తున్నావోనని పొగుడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. మా అమ్మ కూడా అంతే, ముందు అందం పుట్టి ఆ తర్వాత నేను పుట్టానని అంటుంది, చిన్నప్పటి నుండి నా అందం అటువంటిది అని చెప్పి చారు అలా లడ్డూలు తింటూ బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే శ్రీను ఆద్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. బావా లడ్డు తింటావా అని చెప్పి చారు అంటూ ఉంటే బస్టాండ్లో లడ్డూలు అమ్ముకునే ఫేసు నువ్వును అని చెప్పి ఇక శ్రీను పక్కకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చారు, ఆద్య అమెరికా వెళ్ళిపోతుంది కదా, అందుకే నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను, ఆద్య వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఖచ్చితంగా నా చుట్టూ తిరుగుతావు అని చారు అంటూ ఉంటే నీ మొహానికి అంత సినిమా లేదు అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. ఇక చారు శ్రీను చెవిలో ఏదో చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను నీ మొహానికి అంత లేదులే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బావా రేపటి నుండి జరిగేది అదే, ఆద్య లేకపోతే ఖచ్చితంగా నువ్వు చారు చారు అంటూ నా చుట్టూ తిరుగుతావు, ఏం కావాలన్నా నన్నే అడుగుతావు అని చెప్పి ఇక ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మరో పక్క ఆద్య ఒక దగ్గర నిలబడి ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను ఆద్యని పక్కకు లాక్కెళ్తాడు. ఏంటి శ్రీను ఇది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి ఆద్య అంటూ ఉంటే, ఆద్య నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావా అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. అప్పుడు ఆద్య నువ్వు ఒంటరివి కాదు శ్రీను అని చెప్పి అంటూ ఉంటుంది. మన ప్రేమ గురించి ఆలోచించు ఆద్య అని చెప్పి శ్రీను నన్ను వదిలేసి వెళ్ళొద్దు అని చెప్పి ఆద్యతో అంటూ ఉంటే, ఎవరైనా వస్తారు శ్రీను వెళ్ళు అని చెప్పి మనం మాట్లాడుకోవడం ఎవరైనా చూస్తే బాగోదని శ్రీనుని వెళ్ళిపోమని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి రఘురామ్ ఇద్దరు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు రావడం గమనించిన శ్రీను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి ఆద్య శ్రీను ఏమంటున్నాడు అని చెప్పి జానకి అడుగుతూ ఉంటే, ఏం లేదు పెద్దమ్మ, నాన్న గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. నువ్వు మీ నాన్నతో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావా అమ్మ, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. దాంతో ఆద్య, అవును పెద్దనాన్న, ఇక్కడ ఉండి మాత్రం చేసేదేముంది, అక్కడికి వెళ్తే నాన్నకు తోడుగా అయినా ఉంటాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటి కోసం ఎంతో చేసావమ్మా, కానీ నేనే నీ కోసం ఏమీ చేయలేకపోతున్నాను. నీ కోసం ఏదైనా చేయాలని ఉంది, కానీ నీకు చేసే అవకాశం ఆ దేవుడు నాకు ఇవ్వలేదు అని రఘురామ్ అంటూ ఉంటాడు. నన్ను మీ సొంత కూతురులాగా చూసుకున్నారు, అంతకంటే నాకు కావాల్సింది ఏముంది పెద్దనాన్న అని చెప్పి ఆద్య రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నిజంగా ఆ భగవంతుడు చిన్న వయసులో నీకు ఎంతో గొప్ప మనసునిచ్చాడమ్మా. నువ్వు రామలక్ష్మికి ధైర్యాన్నిచ్చావు, తనని మార్చావు. ఈ ఇంటి పరువు పోకుండా ప్రతిసారి కూడా నువ్వే ముందు నిలబడ్డావు. ఈ ఇంటి పరువుని ఎన్నోసార్లు కాపాడావు. నువ్వు దూరంగా వెళ్ళిపోతూ ఉంటే నా కన్న కూతురే మమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతుందేమో అనిపిస్తుందని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జానకి, అమ్మ ఆద్య, నువ్వు ఈ ఇంటి కోసం ఎంతో చేసినా కూడా మేం మాత్రం నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన సీనయ్యను నీకిచ్చి పెళ్లి చేయలేకపోయాం. ఒకవేళ శ్రీనుతో నీ పెళ్లి కనుక జరిగుండుంటే నువ్వు కూడా ఇదే ఇంట్లో కోడలుగా ఉండేదానివి. అప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేదే కాదు అని చెప్పి జానకి ఏడుస్తూ ఉంటే, ఇప్పుడు ఎందుకు పెద్దమ్మ అయిపోయిన విషయాల గురించి అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్, నిన్ను ఇక్కడే ఉండిపోమ్మని నేను బలవంతం పెట్టలేను, మీ నాన్న మాట కాదని చెప్పలేను. ఎందుకంటే నువ్వు ప్రేమించిన శ్రీను ఇదే ఇంట్లో ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఇక్కడే ఉంటే శ్రీనుని చూసి నువ్వు ప్రతిరోజు కూడా బాధపడతావు. నిజంగా ఆ భగవంతుడు నీకు ఇంత చిన్న వయసులో ఎంతో గొప్ప ఆలోచన కల్పించాడు. నువ్వు ఎవరి మనసు నొప్పించకూడదని చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నావు కదమ్మా. నువ్వు ఎక్కడున్నా కూడా బాగుండాలి, బాగుంటావు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే ఇకప్పుడు ఆద్య రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ కూడా ప్రేమగా ఆద్యకి ముద్దు పెడతాడు. తర్వాత జానకి ఆద్యతో, అమ్మ ఆద్య, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత కనీసం అప్పుడప్పుడు అయినా మమ్మల్ని చూడ్డానికి రామ్మ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆద్య తప్పకుండా వస్తాను పెద్దమ్మ అని చెప్పి ఇక అలా జానకిని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.
మరోవైపు శౌర్య ఇంట్లో శౌర్య బయటకు వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. ఒరే ఎక్కడికి వెళ్తున్నావురా, టిఫిన్ చేసి వెళ్ళు అని చెప్పి శౌర్య తల్లి ప్రమీల అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శౌర్య, లేదమ్మా నేను జాబ్ కోసం బయటకు వెళ్తున్నాను, రామలక్ష్మిని పెళ్లి చేసుకొని తనని సంతోషంగా చూసుకోవాలంటే ఏదో ఒక ఉద్యోగం ఉండాలి కదా అని చెప్పి శౌర్య టిఫిన్ చేయకుండా వెళ్తానని అంటూ ఉంటే అప్పుడు ప్రమీల, రారా వచ్చి కూర్చో, నీకు చిన్నప్పుడు ఎలాగో గోరు ముద్దలు తినిపించలేకపోయాను, కనీసం ఇప్పుడైనా నా చేతులతో తినిపిస్తాను అని చెప్పి బలవంతంగా శౌర్యని కూర్చోబెట్టి తనకి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. నన్ను క్షమించరా, ఇన్ని రోజులుగా వాడు నా కన్న పేగని చెప్పి వాడిని వెనకేసుకుని వస్తూ నీకు నేను అన్యాయం చేశాను, కనీసం ఇలాగైనా నేను చేసిన తప్పుని సరిదిద్దుకొని అని చెప్పి ఇక అలా ప్రమీల శౌర్యకి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటే శౌర్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఒరే శౌర్య ఏంట్రా ఆ కన్నీళ్ళు అని చెప్పి ప్రమీల అంటూ ఉంటే ఇకప్పుడు శౌర్య, ఇన్ని రోజులుగా నేను ఇటువంటి ప్రేమను అమ్మ దూరం చేసుకుంది, నిజానికి నేనే మీరు నాకు వద్దన్నాను, అప్పుడే నువ్వు నా చెంప పగలగొట్టి బలవంతంగా ఇంటికి తీసుకొచ్చి ఉండుంటే నాకు ఇన్ని రోజులు ఈ ప్రేమ దూరం అయ్యేది కాదు కదా అని శౌర్య అంటూ ఉంటే, ఒరే ఇందులో మీ నాన్న తప్పేమీ లేదు, నేనే నా కొడుక్కి ఎక్కడ అన్యాయం జరిగిపోతుందేమోనని చెప్పి నిన్ను ఈ ఇంటికి తీసుకురావద్దని మీ నాన్నకు చెప్పాను అని ప్రమీల అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రామలక్ష్మి శౌర్యకి ఫోన్ చేస్తూ ఉంటే రామలక్ష్మి ఫోన్ చేస్తుందని శౌర్య అంటాడు. మా ముందు ఫోన్ మాట్లాడుకోకూడదా అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. అప్పుడు పక్కకు వెళ్ళి మాట్లాడతానమ్మా అని చెప్పి శౌర్య పక్కకు వచ్చి రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు వయసులో ఉన్నారు కదనే, మన ముందు మాట్లాడడానికి మొహమాట పడతారు, పోనీలే అని చెప్పి ఇక అప్పుడు శౌర్య తండ్రి అంటూ ఉంటే ప్రమీల, ఇటువంటి కొడుకునా అండి నేను ఇన్ని రోజులు దూరం పెట్టిందని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక శౌర్య రామలక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. రామలక్ష్మి, ఏంటి సార్ ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత టైం పట్టిందని చెప్పి అంటూ ఉంటే, ఎదురుగా అమ్మ నాన్న ఉన్నారు అందుకే లిఫ్ట్ చేయలేదని శౌర్య అంటాడు. అయితే నేను తర్వాత చేయనా అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు పక్కకు వచ్చి మాట్లాడుతున్నానని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇంతకీ నన్ను ఎప్పుడు కలుస్తారని రామలక్ష్మి అంటూ ఉంటే, ముందైతే ఉద్యోగం సంపాదించుకోవాలి, అప్పుడే కదా మీ నాన్నగారికి కూడా గౌరవం. రఘురామ్ గారి అల్లుడు ఉద్యోగం ఏమి చేయడట అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు వినడానికి అస్సలు బాగోదు. అందుకే ముందు ఉద్యోగం సంపాదించి ఆ తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటానని శౌర్య అంటూ ఉంటాడు. నా వల్లే మీ ఉద్యోగం పోయింది, నన్ను క్షమించండి అని రామలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు పరిస్థితులు అలాంటివి, ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా అలాగే చేస్తారు రామలక్ష్మి అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు.
సరే నేను ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్ళాలి, మళ్ళీ చేస్తాను అని చెప్పి శౌర్య ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత రామలక్ష్మి జానకితో మాట్లాడి శౌర్యకు ఉద్యోగం చూడమని అడగడానికి రఘురామ్ని అడగమని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు జానకి కంగారుగా రామన్ తీసుకుని రఘురామ్ దగ్గరికి వచ్చి మీ నాన్నగారిని ఏం అడగాలనుకుంటున్నావో నువ్వే అడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా రామ అడగడానికి భయపడుతూ ఉంటే, అమ్మ రామ, ఒకసారి నువ్వు ఇలా ధైర్యంగా నిజం చెప్పకపోవడం వల్ల ఈ నాన్న చెడ్డవాడయ్యాడు. దయచేసి ఇంకోసారి మీ నాన్నను చెడ్డవాడిని చేయకమ్మా, ఏం అడగాలనుకుంటున్నావో అడుగు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే, ఆయన ఉద్యోగం నా వల్లే పోయింది కదా నాన్న అని చెప్పి ఇక అలా శౌర్యకు ఉద్యోగం చూడమని రామలక్ష్మి రఘురామ్ని అడుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.